నా పేరు కోలా లక్ష్మీనారాయణ, ప్రగతిశీల యువజన సంఘం PYL Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రగతిశీల యువజన సంఘం అన్ని జిల్లాల నుండి ప్రతినిధుల్ని, 200 మంది ప్రతినిధుల్ని సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో తరలించుకొని ఈ కోదాడ పట్టణం లాల్ బంగ్లాలో రాష్ట్ర స్థాయిలో రాజకీయ శిక్షణా తరగతులను నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రధానంగా ఇలా రాష్ట్రంలో, దేశంలో నిరుద్యోగ సమస్య ఒక పిశాచిలా పట్టి పీడిస్తున్నటువంటి పరిస్థితులలో నిరుద్యోగ యువతీ యువకులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఇలా రాష్ట్రంలో, దేశంలో ఉంది. అంతేకాకుండా వీళ్ళ జీవితాలను చిన్నభిన్నం చేసుకోవడానికి మరో మహమ్మారిలా దాపురించినటువంటిది గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, మద్యం వీళ్ళ జీవితాలను సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వీటిని నివారించాల్సినటువంటి పాలక వర్గాలు, ప్రభుత్వాలు కనీసం ఎన్నికల నాడు చేసినటువంటి వాగ్దానాలని అమలు చేయకుండా ఈ నిరుద్యోగుల ఓట్లతోనే గెలిచి గద్దెనెక్కినటువంటి పాలకులు ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నారే తప్ప ఈ రోజు కూడా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ నిరుద్యోగ క్యాలెండర్ని విడుదల చేయడంలో పూర్తిగా విఫలం చెందారు. ఇలా నిరుద్యోగ సమస్యని పరిష్కారం చేయాలని రాష్ట్రంలో లేదా దేశంలో ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అన్ని శాఖలలో ఖాళీగా ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి వాటిని తెలుపమని, వెంటనే జాబ్ క్యాలెండర్ని ప్రకటించమని, శ్వేతపత్రాన్ని విడుదల చేయమని ప్రగతిశీల యువజన సంఘం అనేక దఫాలుగా డిమాండ్ చేస్తున్నా కానీ వాళ్ళపైన ఉక్కుపాదం మోపి అణచివేతను ప్రయోగిస్తున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో, రాష్ట్రంలో కొనసాగుతుంది. అంతేకాకుండా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రైవేటు వైద్యం ప్రజల మొత్తాన్ని కూడా దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రజల రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ప్రైవేటు వైద్యశాలల యొక్క దోపిడీని అరికట్టాలని ప్రగతిశీల యువజన సంఘం అనేక దఫాలుగా ఉద్యమాలు కొనసాగిస్తూనే ఉన్నది. రాబోయేటువంటి కాలంలో రాష్ట్రంలో కానీ దేశంలో కానీ యువజనులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం యువతరాన్ని ఐక్యం చేసి, యువతరాన్ని సంఘటితం చేసి రాబోయే కాలంలో, భవిష్యత్తు కాలంలో అన్ని రకాల యువజన సంఘాలని ఐక్యం చేసి యువజన పోరాటాలని ఉధృతం చేస్తుంది, యువజన తిరుగుబాట్లకు సిద్ధమవుతుంది అని చెప్పి ఈ రాజకీయ శిక్షణ తరగతుల్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.